Hello friends, welcome back to Mumbailo Andhra kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అంతేకాకుండా చాలా రోజుల నుంచి అయితే నేను సమ్మర్స్ హాలిడేస్ కనేసి నేను ఊరు వెళ్ళాను, అందుకని ఎక్కువగా వీడియోస్ పెట్టడానికి అవ్వలేదు, ఏమీ అనుకోకండి.
వీడియో చేయలేదు కదండి.
వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తీపి ఆవకాయ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం ఏమేం కావాలో ఎలా చేయాలో చూడండి. దానికోసం ముందుగా కలవటేరు కాయల్ని తీసుకోవాలండి. ఇక్కడ మామిడికాయలు అయితే వీటన్నిటిని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మేము ఇరవై ఐదు మామిడికాయలని తెచ్చుకున్నాము. శుభ్రంగా వాటిని కడిగి ఒక క్లాత్ తోటి తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి మొత్తం బాగాన. అవి మొత్తం నీరు తడి ఆరిపోయిన తర్వాత ఇలా కత్తిపేటతో కానీ చాకుతో కానీ ఇలా ముక్కలుగా కోసుకోవాలి. ఇక్కడ మేము చూపిస్తున్న విధంగా మధ్యలో ఉన్న టెంకు,
టెంకు మీద ఉన్న జిగురు తీసేయాలి.
అలాగే వాటి మీద వైట్ పొరలాడుతూ ఉంటుంది, దాన్ని కూడా తీసేసి ఇక్కడ చూపిస్తున్న సైజులోని మీకు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత మొత్తం లాంటివి తీసుకోవాలి. ఒకేసారి పెద్దది ఉంటే పెద్ద వాటిలో తీసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న వాటితో తీసుకోవాలి. కల్లుప్పు తీసుకోవాలండి. రెండు పావులు తీసుకున్నాము మేమైతే. ఇక్కడ ఒక దాంట్లో ఒక పావు వేసుకున్నాము, ఇంకో దాంట్లోని ఇంకో పావు కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు మొత్తం చేతితోటి అలాగా జల్లేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలి. ఇంకో దాంట్లో కూడా రెండు స్పూన్లు పసుపు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చేతితోటి కింద నుంచి మీదకి బాగా డబ్బాని కుదపాలండి. ఉప్పు మొత్తం ఉప్పు పసుపులకి పట్టేలా మీదకి బాగా కుదుపుకోవాలి. తర్వాత వీటి మీద మూత పెట్టేసుకొని సాయంకాలం వరకు అలాగే వదిలేసుకోవాలి. ఇక్కడ మేము ఉదయం ప్రాసెస్ స్టార్ట్ చేసాము, సాయంకాలం వరకు అలాగే వదిలేసుకొని సాయంకాలం కూడా ఒకసారి బాగా కుదుపుకోవాలి. అలాగే ఒక రెండు రోజులు మొత్తం నీరు మొత్తం ఊరేంత వరకు ఉంచుకోవాలి. నీరు అలాగే రెండు రోజులు కూడా ఉదయం సాయంకాలం బాగా కుదుపుకోవాలి మామిడికాయ ముక్కల్ని. తర్వాత మూడో రోజు వచ్చి ఎండలోని ఇలాగ ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ సాయంకాలం అవి ఈ ముక్కలు మొత్తం నీటిలో వేసేసుకోవాలి. రెండో రోజు మూడో రోజు కూడా ఎండబెట్టుకోవాలి. ఇంకా నీటిలో వేయవసరం లేదు. ఎండిపోయిన తర్వాత మూడో రోజు వచ్చి మేము ఇక్కడ రెండు కేజీలన్నర బెల్లం తెచ్చుకున్నాము. రెండు కేజీలన్నర బెల్లం తెచ్చుకొని బాగా తురుముకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లం మొత్తం బాగా కరిగించుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా కరిగించేసుకోవాలి చాలు.
తర్వాత ముక్కల్లోని మసాలా కోసమని అర కేజీ ఆవాలు, వంద గ్రాములు మెంతులు వేసుకొని మిల్లుకు పట్టుకెళ్ళి మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. తర్వాత యాభై గ్రాములు ఎల్లుల్లిపాయలు తీసుకొని తొక్క మొత్తం తీసేసుకొని ఒలుసుకొని రెడీగా ఉంచుకోవాలండి. వీటి రెండింటిని కొన్న తర్వాత మనం కారం కూడా ఆడిచ్చి పెట్టుకున్నాము, పచ్చికారమే. ఇక్కడ నేను పావుడొక్కు చూపిస్తున్నా కదండి, పావుడొక్కుతోటి వేసుకోవాలి. మొత్తం మూడు పావులు వేసింది అమ్మ అయితే, కొద్దిగా వదిలేసింది. తర్వాత ఆడిచ్చి పెట్టుకున్న పచ్చికారం కూడా మూడు పావులు వేసుకోవాలి. మూడు పావులు వేసుకున్న తర్వాత ఇక్కడ మేము సాల్ట్ తీసుకున్నామండి. మొత్తం ఆరు స్పూన్లు వేసాము. ఇక్కడ మీకు మూడు స్పూన్లు మాత్రమే చూపించాము, ఇంకో మూడు స్పూన్లు స్కిప్ అయిపోయింది. అయితే మొత్తం బాగా ఉప్పు, మసాలా, కారం మొత్తం బాగా పట్టిన కలిసేలాగా మొత్తం బాగా చేతితోటి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలండి చేతితోటి. మీకు చేతితో కలుపుకోవడం ఇష్టం లేకపోతే గరిటతో కూడా కలుపుకోవచ్చు. తర్వాత మనం కరిగించుకున్న బెల్లం ఉంది కదండి, రెండు కేజీలన్నర బెల్లము. ఆ బెల్లం కరిగించుకున్నది కొద్ది కొద్దిగా వాటరు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. గరిటెతోటి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇరవై ఐదు కాయలకి రెండు కేజీలన్నర బెల్లం తీసుకున్నాము. తీపావకాయ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మిగిలింది కూడా మొత్తం వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కనుక అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుందండి.
తర్వాత ఇక్కడ మేము రెండు కేజీలు ఆయిల్ తీసుకున్నాము. మీకు నచ్చిన ఆయిల్ తీసుకోండి. వేరుశనగల ఆయిల్ తీసుకుంటే వేరుశనగలది లేదా సన్ఫ్లవర్ది. మేమైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాము రెండు కేజీలు. ఆయిల్ని గోరువెచ్చగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు మెంతుల్ని బాగా ఫ్రై చేసుకొని వాటిని కూడా వేసేసుకోవాలండి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఎక్కువగా బాగా కలుపుకోవాలి. బాగా కలిపితేనే టేస్ట్ చాలా బాగుంటుంది, మొత్తం బాగా కలుస్తుంది. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనం తయారు చేసుకున్న మా మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం గరిటెతోటి బాగా కలుపుకోవాలండి. ముక్కలకు మొత్తం మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలోని కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీద ఒక అరగంట బాగా కలుపుకోవాలండి. ముక్కలకి మొత్తం మసాలా బాగా పడుతుంది. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాము. ఇలా గనక చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే సాయంకాలం వరకు వదిలేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒకటి తీసుకొని అందులోని స్టోర్ చేసుకోవాలి. ఇలా కనుక చేసుకుంటే తీపావకాయ చాలా బాగుంటుందండి. డబ్బాలో స్టోరేజ్ చేసుకున్న తర్వాత
మిగిలిన ఆయిల్ని మీదన కొద్దిగా అలాగా వేసుకోవాలి. వేసుకుంటే అంతేనండి, రెడీ అయిపోయింది. ఒక రెండు రెండు నెలల పాటు బాగా ఊరనిస్తే చాలండి, చాలా బాగుంటుంది. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.